హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏపీ డిఎస్సిలో ఏవైనా రాంగ్ క్వశ్చన్స్ అని మీకు అనిపించుంటే అబ్జెక్షన్స్ని రైజ్ చేయమని చెప్పారు కదా. సో మన మొబైల్లో ఎలా చేయాలో చూద్దాం. సో అబ్జెక్షన్స్ని రైజ్ చేసేటప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి అనేవి ఈ వీడియోలో డిస్కస్ చేస్తూ ఎలా అబ్జెక్షన్స్ రైజ్ చేయాలో చూద్దాం. Okay, open your Google or Chrome browser, search A P D S C and click the first one. Enter into candidate login, type your username, password and captcha. And then sign in. So ఇక్కడ క్యాండిడేట్ సర్వీసెస్ క్లిక్ చేస్తే మనకు అబ్జెక్షన్ రిపోర్ట్ అని ఉంటుంది కదా, అందులో మనం ఏమైతే అబ్జెక్షన్స్ని రైజ్ చేసి ఉంటామో అవి చూపిస్తారు. సో నేను ఆల్రెడీ కొన్ని అబ్జెక్షన్స్ని ఇచ్చాను. సో ఇక్కడ
సో ఇక్కడ అబ్జెక్షన్ రైజ్ చేయాలంటే last option objection entry click చేయండి.
నెక్స్ట్ అబ్జెక్షన్ ఎంట్రీ అని ఇస్తున్నారు కదా. సో ఇక్కడ గమనించినట్లయితే మీరు సో ఫస్ట్ మీరు ఏ షిఫ్ట్ అయితే ఎగ్జామినేషన్ రాసుంటారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీరు ఏ క్వశ్చన్కి అబ్జెక్షన్ రైజ్ చేయాలనుకుంటున్నారో ఆ క్వశ్చన్ ఐడిని సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ అందులో ఏం రాంగ్ ఉంది అంటే ఇన్కరెక్ట్ లేదా ఆల్ ఆప్షన్స్ ఇన్కరెక్ట్ లేదా మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్ లేదా ఇన్కరెక్ట్ ఆన్సర్కి లేదా ట్రాన్స్లేషన్ ఎర్రర్, ఇలా ఏది తప్పుంది అని అనుకుంటే దాంట్లో మీరు క్లిక్ చేయాలి. క్వశ్చనా, ఆల్ ఆప్షన్స్ ఇన్కరెక్టా, మల్టిపుల్ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయా, ఈ విధంగా చూసుకొని, లేదా అవుట్ ఆఫ్ సిలబసా, ఆ విధంగా దాన్ని చూసుకొని మనం ఒక ఆప్షన్ని ఎంపిక చేయాలి. సో నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ప్లెనేషన్స్లో ఇక్కడ అవుట్ ఆఫ్ సిలబస్ అని ఇచ్చాను కదా. So the question is out of syllabus అని పెడుతున్నాను. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ ఇది కాక నెక్స్ట్ నెక్స్ట్ వన్ ఇంకొక ఆబ్జెక్షన్ని రైజ్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసి నెక్స్ట్ మీరు రాసిన సెషన్ అగైన్ ఇక్కడ సెలెక్ట్ చేస్తుంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ల్యాప్టాప్లో కూడా ట్రై చేశాను. ఇక్కడ సెలెక్ట్ అని క్లిక్ చేయంగానే క్వశ్చన్ ఐడి కనిపించట్లేదు. సో ఫస్ట్ అబ్జెక్షన్ రైజ్ చేసినప్పుడు మాత్రమే క్వశ్చన్ ఐడి అనేది డిస్ప్లే అవుతుంది. కానీ సెకండ్ అబ్జెక్షన్ని రైజ్ చేసేటప్పుడు ఇక్కడ క్వశ్చన్ ఐడి అనేది డిస్ప్లే కావట్లేదు. సో నేనేం చేశాను అంటే వెనక్కి వెళ్ళేసి ఇక్కడ దీన్ని డిలీట్ చేసేసి ఈ ఒక్క అబ్జెక్షన్ని సబ్మిట్ చేశాను. ఓకే, సబ్మిట్ చేసిన తర్వాత మీకు అబ్జెక్షన్ రిపోర్ట్లోకి వెళ్ళంగానే ఇక్కడ ఒకే ఒక్క అబ్జెక్షన్ కనిపిస్తుంది, ఎందుకంటే మీరు ఒక అబ్జెక్షన్ని రైజ్ చేసి ఉంటారు కాబట్టి. నెక్స్ట్ ఏం చేశాను, ఇక్కడ అబ్జెక్షన్ ఎంట్రీలో అగైన్ మళ్ళీ క్లిక్ చేసి ఇక్కడ మళ్ళీ ఇంకొక అబ్జెక్షన్ని ఫస్ట్ నుంచి ఇచ్చాను. సో ఇక్కడ నేను రాసిన సెషన్, మళ్ళీ candidate I sorry question I D, ఇక్కడ ఇంకొక ఏ క్వశ్చన్కి రెండో క్వశ్చన్ ఏదైతే రాంగ్ అనుకుంటున్నారో ఆ క్వశ్చన్ ఐడి. నెక్స్ట్ ఇక్కడ అది ఏ దానికి రిలేటెడ్గా ఉంది ఆ అబ్జెక్షన్ రైజ్ చేస్తున్నప్పుడు అది మల్టిపుల్ ఆన్సర్ కరెక్ట్గా ఉన్నాయా, అవుట్ ఆఫ్ సిలబస్ ఉన్నాయా మీరు అప్పుడే తెలుస్తుంది కదా, దాన్ని ఏదో ఒక దాన్ని ఎంపిక చేసుకోండి. నెక్స్ట్ మీ ఎక్స్ప్లెనేషన్ లేదా ఏదైనా టెక్స్ట్ బుక్లో ఆ ఆన్సర్ అనేది ఉంది, ఇచ్చిన రెస్పాన్స్ షీట్లో వేరే ఉంది, ఆన్సర్ అనేది టెక్స్ట్ బుక్లో వేరే ఉంది అంటే ఇక్కడ ఆ ఎక్స్ప్లెనేషన్ లేదా పేజ్ నెంబర్ ఇచ్చేసి ఏ క్లాస్లో ఉందో ఇచ్చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తే మీకు రెండో అబ్జెక్షన్ కూడా ఎంటర్ అవుతుంది. ఓకే, నెక్స్ట్ థర్డ్ అబ్జెక్షన్కి అగైన్ మీరు వెనక్కి వెళ్ళి ఈ విధంగా అబ్జెక్షన్ ఎంట్రీకి వచ్చి మళ్ళీ థర్డ్ అబ్జెక్షన్ కూడా ఇవ్వచ్చు. సో నేను ఈ విధంగా ఈ ఇక్కడ ఒక ఫోర్ క్వశ్చన్ వరకు ఇచ్చాను, నాకు డౌట్ ఉన్నవి అనేసి. సో మీరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే అంటే సెకండ్ అబ్జెక్షన్ని రైజ్ చేసేటప్పుడు నాకైతే డిస్ప్లే అవ్వలేదు, ఆల్మోస్ట్ ఆల్ అందరికీ మా ఫ్రెండ్స్ కూడా అలాగే వచ్చింది. అందుకనే నేను మీకు ఈ ప్రాబ్లం ఎవరైతే ఫేస్ చేస్తుంటారో వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు డిఎస్సి ఆస్పిరెంట్స్ ఏంటంటే అప్పుడే వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది వాళ్ళ మార్క్ షీట్ని బట్టి ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎంత హైయెస్ట్ మెంబర్స్ ఉన్న హైయెస్ట్ మార్క్స్ వచ్చిన మెంబర్స్ ఉన్నారు అని మీకు ఒక అవగాహన ఉండుంటుంది. కానీ ఎవరు కూడా మీ హోప్ని వదులుకోవద్దు, ఎందుకంటే ఇవి ఫైనల్ మార్క్స్ కాదు. ఇంకా అబ్జెక్షన్స్ని రైజ్ చేస్తున్నారు, కీలో ఏవైనా రాంగ్ ఉంటే అవి కూడా ఇంకా ఎంటర్ చేసి అథారిటీస్కి పంపిస్తున్నారు. ఇంకా ఇంకొక స్టెప్ నార్మలైజేషన్ అనేది ఇంకొకటి ఉంది. సో ఇప్పుడు వచ్చిన రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్క్స్ ఏమి ఫైనల్ కాదు, కాబట్టి మీరేమీ దాని గురించి భయపడకండి. ఓకే, సో నార్మలైజేషన్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. హార్డ్గా వచ్చిన షిఫ్ట్స్ ఉంటాయి, ఈజీగా వచ్చిన షిఫ్ట్స్ ఉంటాయి. సో అందులో కూడా మరి ఏ ఏ క్వశ్చన్ ఎక్కువ మంది అటెంప్ట్ చేస్తుంటారు, ఏ ఏ క్వశ్చన్ తక్కువ అటెంప్ట్ చేస్తుంటారు, ఏ క్వశ్చన్స్ ఈజీగా వచ్చుంటాయి, వాటిలో కూడా నార్మలైజేషన్ చేసి మనకు రిజల్ట్ వదులుతారు. సో నాకు తెలిసి ఆల్రెడీ మీకు కన్ఫర్మ్ అయి ఉంటుంది, మేము ఎడ్జ్లో ఉన్నాము అంటే ఫలానా మెంబర్కి ఎయిటీ అబోవ్ వచ్చాయి, నాకు సెవెంటీ ఫైవ్ అబోవ్ వచ్చాయి, జాబ్ వస్తుందా రాదా అని మీరు ఏమీ బాధపడొద్దు. ఎందుకంటే నార్మలైజేషన్లో ఫోర్ ఫైవ్ మార్క్స్ యాడ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఆఫ్టర్ నార్మలైజేషన్ మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు మీకు జాబ్ వస్తుందా లేదా అనేసి. సో ఇప్పుడైతే ఇంకా అబ్జెక్షన్స్ని అన్నింటి అన్ని క్వశ్చన్స్ని ఒకసారి చెక్ చేసుకొని అబ్జెక్షన్స్ని రైజ్ చేయండి. ఓకే, ఒక్క డిజిట్లో కూడా జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. సో జాగ్రత్తగా ఒకసారి మీ రెస్పాన్స్ షీట్ని చూడండి. ఓకే, ఏవైనా అబ్జెక్షన్స్ ఉంటే రైజ్ చేయండి. Okay, bye bye. So ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.